All India Congress committee మేనిఫెస్టోలో దేశవ్యాప్తంగా ఒక విషయం పెట్టింది. బాగా జాగ్రత్తగా వినండి అందరూ. ఏమందంటే, ఛత్తీస్గఢ్ రాజస్థాన్ మాదిరిగా మేము దేశవ్యాప్తంగా వికలాంగులకు స్థానిక సంస్థల్లో అవకాశాలు కల్పిస్తామని చెప్పింది. ఎనిమిదో పేజీ ఎనిమిదో point, as was done at Chhattisgarh and Rajasthan, representation provided in local bodies on par with Chhattisgarh Rajasthan for the person with disabilities అని చెప్పింది. అయిన తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఎంపీ ఎలక్షన్స్ అయిన తర్వాత సరే కాంగ్రెస్ లీడింగ్ రాలేదు, సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. అయితే అప్పుడు మనకు రెండు టూ థౌజండ్ నైన్టీన్లో కానీ ట్వంటీ వన్లో కానీ ఛత్తీస్గఢ్ రాజస్థాన్లో చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ స్థానిక సంస్థల్లో రాష్ట్రానికి అధికారం ఉంటుంది, డైరెక్ట్ చిన్న అమెండ్మెంట్ చేసుకొని వికలాంగులకు చేయొచ్చు. ఛత్తీస్గఢ్లో ఏమని గజెట్ చెప్పిందంటే, మీకు వాట్సాప్లో కూడా పంపిన అందరికీ, ప్రతి పంచాయతీలో ఒక మహిళ ఒక పురుషుడు. రాజస్థాన్ గజెట్ ఏం చెప్తుందంటే ప్రతి మున్సిపాలిటీలో ఒక వికలాంగుడు డైరెక్ట్ అపాయింట్ చేయొచ్చు, అది చిన్న అమెండ్మెంట్తో చేసుకోవచ్చు. ఈ విషయం తెలుసుకొని మేము ఏం చేసామంటే ఒక మెమోరాండం తయారు చేసి అందరికి ఇవ్వటం జరిగింది. దాదాపు సీతక్క మన మంత్రికి ఇవ్వటం జరిగింది, మన సెక్రటరీకి ఇవ్వటం జరిగింది, సీఎం స్పెషల్ ఆఫీసర్ దివ్య మేడంకి ఇవ్వటం జరిగింది, పొలిటికల్గా కోదండరామ్ గారు కాంగ్రెస్కి అనుబంధంగా ఉన్న ఆయనకి ఇవ్వటం జరిగింది, ఆ తర్వాత తీన్మార్ మల్లన్నకి ఇవ్వటం జరిగింది, ఆ తర్వాత మిగతా అందరి పొలిటికల్ పార్టీలకి ఇవ్వటం జరిగింది, తర్వాత ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వాళ్ళకు మెయిల్స్ పోస్టులు పంపడం జరిగింది. Same matter Rapolu Bhaskar advocate గారు కూడా, ఆయన కూడా లీగల్గా ఛత్తీస్గఢ్ ఎట్లా చేసారో ఇక్కడ చేయొచ్చు, వితౌట్ పైసా, ఒక రూపాయి ఖర్చు ఉండదు. రెండు ఒక నాలుగు లైన్లు రాస్తే ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది వికలాంగులకు అవకాశాలు వస్తాయి. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అంటే పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఏమో గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఒక పురుషుడు ఒక స్త్రీ, ఛత్తీస్గఢ్ మోడల్. ఇప్పుడు మన మెమోరాండం ఏమంటున్నామంటే ఛత్తీస్గఢ్ మోడల్ని ఇంప్లిమెంట్ చేయమని అంటున్నాం. ఛత్తీస్గఢ్ మోడల్ ఏంటంటే ఒక పురుషుడు ఒక స్త్రీని డైరెక్ట్ గ్రామ పంచాయతీ ఎన్నికలు కాగానే ప్రతి గ్రామ పంచాయతీలో ఆర్డీఓ అపాయింట్ చేసేస్తాడు. ఇది ఈ ఈ మంచి గజెట్ ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, ఇక్కడ చేయమని అడుగుతున్నాం. దీనికి రాపోలు బా ఆనంద భాస్కర్ గారు, మీకు ఐడియా ఉంది, ఎక్స్ఎంపీ రాజ్యసభ, ఆయన మన వర్క్షాప్ కూడా రావటం జరిగింది. పోయిన నెల నవంబర్ ముప్పై తారీఖు ఒక వర్క్షాప్ కూడా పెట్టడం జరిగింది హైదరాబాద్లో. రాష్ట్రంలో అన్ని సంఘాలు అటెండ్ అయ్యారు. విహెచ్పిఎస్, ఎన్పిఆర్డి, టీవీహెచ్ఎస్ అన్ని సంఘాలను పిలిచినాం, అందరిని గౌరవించినాం, అందరితో మాట్లాడించినాం, అందరూ కూడా ఏకీభవించారు. సేమ్ అందరం కలిసి ఒక మెమోరాండం చేసినాం. ఇప్పుడు గవర్నమెంట్లో ఇది చర్చలో ఉన్నది. ఖచ్చితంగా ఏముంది, పంచాయతీలో ఇస్తే వికలాంగులకు ఇస్తే నష్టం ఏముంది?
ఎవరైతారు? ఇంకొకటి సమ్మయ్య గారు ఉన్నారు, కాంగ్రెస్లో తిరిగిన వ్యక్తి. రేపు కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తులను నామినేట్ చేసుకోవచ్చు డైరెక్ట్. దానికి అభ్యంతరం ఏముంటుంది? నామినేటెడ్ అంటే నేను పోయి అప్లై చేస్తే నాకు వేయాలని ఏం లేదు, అప్లై కూడా ఉండదు. గ్రామ పంచాయతీ ఎన్నికలు కాగానే లోకల్ ఎమ్మెల్యేనో లోకల్ ఆర్డీఓ కూర్చొని ఈ గ్రామ పంచాయతీకి ఇద్దరు పురుషుడు స్త్రీ వికలాంగులను తీసుకొని నామినేట్ చేస్తారు. ఇట్లా చేయమని ప్రయత్నం చేస్తూ ఈ ప్రయత్నంలో అందరికీ ఇవ్వటం జరిగింది. త్వరలో డిప్యూటీ సీఎంను కలుస్తున్నాము. సీఎం గారి అపాయింట్మెంట్ కూడా అవుతుంది, ఎందుకంటే ఆయన లేరు ఇప్పుడు. సింగపూర్ ఇరవై నాలుగో తారీఖు వస్తున్నారు. ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ సీఎం గారితో అపాయింట్మెంట్ ఇస్తాను కూడా కన్ఫామ్ అవుతుంది. ఈ లోపల డిప్యూటీ సీఎం గారు మన విషయం పిలిపించి చర్చిస్తామన్నారు. మా ప్రాసెస్ మేము చేస్తున్నాం. అయితే మనం మీటింగ్ పెట్టినప్పుడు అందరం చాలా చెప్తున్నాం, ఏమనంటే రాష్ట్రంలో మీటింగ్ పెట్టాలి, జిల్లాలో మీటింగ్లు పెట్టాలి, తిరగాలని. ప్రతి దాన్ని కూడా కొన్ని వందలు వేలు రూపాయలతో ఖర్చున్న పని. మనం వికలాంగులం, ఎక్కడ ఉన్నోళ్ళం అక్కడ యూనిటీగా. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కరీంనగర్, నిజామాబాదు, జనగామ, నల్లగొండ జిల్లా మీ ఎమ్మెల్యేలను కలవండి, మీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను కలవండి లోకల్ జిల్లాలో, మీ మంత్రి వస్తే లోకల్లో కలవండి. నిన్న ఆదిలాబాద్కు సీతకు వచ్చింది, పాపం నేను చెప్తే మనోళ్ళు పోయినరు, ఆడ టైం వీలు కుదరలే, జనము పోలీసులు ఎక్కువ. నిర్మల సాయన్న సత్తి కూడా ట్రై చేసిండు. నేనేమంటున్నానంటే ప్రతిరోజు మేము రోజు మంత్రులకు, ముఖ్యమంత్రికి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి రెగ్యులర్గా మెయిల్స్ పెడుతున్నాం, లెటర్లు పంపుతున్నాం, రోజు ఒకరిని కలుస్తున్నాం. కోదండరామ్ గారు అన్నారు మీరు మంచి మంచి సబ్జెక్ట్ ఇది, నేను కూడా మీకు మద్దతు అని. తీన్మార్ మల్లన్న నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా పో మా మద్దతు అన్నాడు, అక్కడ అడ్మిట్ అవ్వాలి అన్నాడు. ఇప్పుడు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఏంటంటే రాజకీయ పార్టీలా లేదా మీటింగ్లా ఇవన్నీ కాదు. మనం ఇప్పుడు అందరు కూడా గమనించాల్సింది ఏంటంటే మీ లోకల్లా మీ కాంగ్రెస్లో సీనియర్ నాయకులు పోయి కలవండి, ఒక మంచి పేరుంది సార్, మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో, మా రాష్ట్ర కమిటీ మీకు ఇంకోటి నేను మీకు స్లైడ్స్ పంపిస్తున్నా, ఆడ మీ ఫోటో పెట్టుకోండి డైరెక్ట్, వద్దంలే మీ ఫోటో సబ్జెక్టు మేము మ్యాటర్ మంచి తయారు చేసి పంపుతున్నాం, మీ ఫోటో పెట్టుకొని మీ పేరు రాసుకొని పోయి ప్రింట్ తీసుకొని చేతికి ఇవ్వండి, చదువుకుంటారు. ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా ఇప్పుడు సరే ముప్పై మంది ఉన్నా సంతోషం, ఎందుకంటే మనలో ముప్పై మంది జమ కావటమే కష్టం. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఒక వర్క్షాప్ పెట్టి పెడుతున్నాం, వారం రోజుల్లో ఇన్విటేషన్ పంపుతాం, వీలైన వాళ్ళందరికీ ఆహ్వానం ఇదే. ఆ తర్వాత ఒక ఇందిరా పార్క్ దగ్గర ఒక ప్రొటెస్ట్ కార్యక్రమం కూడా ఆలోచన చేస్తున్నాం. అది అది కూడా అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడా తీసుకుంటున్నాం. అది కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, బీజేపీ, లేకపోతే కోదండరాం పార్టీ, లేకపోతే కమ్యూనిస్ట్ అని లేదు, అన్ని పార్టీల నాయకులతో కూడా కలుస్తున్నాం. రేపు రేపటి నుంచి కూడా మళ్ళీ ఇదే కార్యక్రమం ఉంది. మీ బాధ్యత ఏంటంటే దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మా మ్యాటర్ మీకు అందగానే మీరు ప్రెస్ మీట్ ఇవ్వండి మీ పేరు మీద, అదే మ్యాటర్ పెట్టి. ఇక్కడ ఇంకోటి ఎవరిని కూడా విమర్శించేది లేదు. కాంగ్రెస్ చెప్పింది చేయమంటున్నాం, కాంగ్రెస్కు రూపాయి ఖర్చు లేదు చేయమంటున్నాం. తర్వాత గుర్తు చేస్తున్నాం ఎప్పుడు చేసింది. తర్వాత ఛత్తీస్గఢ్లో చేసినాం అంటున్నారు, ఆ కాపీ తెచ్చి వీళ్ళకి ఇస్తున్నాం. ఇప్పుడు డిప్యూటీ సీఎంను కలుస్తున్నాం, మంత్రులను కలుస్తున్నాం, రేపటి నుంచి వరుస బట్టి అందరు మంత్రులను కలుస్తున్నాం, క్యాబినెట్లు అందరికీ దృష్టికి తీసుకుపోతున్నాం. తప్పకుండా ఇది అవుతుంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్లో పనిచేస్తున్న కార్యకర్తలు కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి, మీరు ఏడాది జరిగింది, ఇంకా మూడేళ్ళు అయితే ఏముండదు, మళ్ళీ నెక్స్ట్ ఎవరుంటారో అది దేవుడు డిసైడ్ చేయాలి. నేనేమంటున్నానంటే ఇప్పుడు వికలాంగుల చైర్మన్ పెట్టిరు, బోర్డు మెంబర్లు వేయించుకోరు, ఏడెనిమిది మందికి అవకాశం వస్తుంది. తర్వాత స్టేట్ ఫండ్ కమిటీ వేయించుకోండి, తర్వాత కమిషనర్కి అడ్వైజర్ కమిటీ వేయించుకోండి, తర్వాత స్టేట్ అడ్వైజర్ బోర్డు కమిటీ వేయించుకోండి. ఇవన్నీ వేయలేదు కదా. ఇవన్నీ వేపిస్తే పది మందికి అవకాశాలు వస్తాయి కదా. కనీసం ఇట్లాంటి విషయం ఉన్నప్పుడు మాట్లాడచ్చు మంత్రి దగ్గర పోయి. తర్వాత సీతక్క గారిని కూడా కలిసాము, ఆమె కూడా చాలా ఏ రాష్ట్ర ఏ రాష్ట్రంలో అమలు చేస్తారో చెప్పమన్నది. ఛత్తీస్గఢ్, రాజస్థాన్ సర్కులర్లు ఇచ్చినాం, ఇమీడియట్ ఇది ఇంపార్టెంట్, నేను డిస్కస్ చేస్తాను అన్నది. ఈ సీఎం వచ్చే లోపల మేము అందరి మంత్రులను కలుస్తాం, అధికారులను కలుస్తాం, పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్కతో మళ్ళీ సమావేశం అవుతాం, డిప్యూటీ సీఎంతో కూడా అవుతాం. మే మా రిక్వెస్ట్ ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఇచ్చిన సమాచారాన్ని మీరు వాట్సాప్లో పది మందికి పంపండి, ప్రింట్ తీసి లోకల్ నాయకులకు పంపండి. ఇది నా రిక్వెస్ట్. ఇంకా దీని మీద ఏమైనా ఉంటే మీరు చెప్పండి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.